Hi Rowdy Sapna in Kuwait.
అన్ని రకాలు కావాలా?
చూడండి, ఇది కువైట్లో అయితే ఇది ముర్గాఫ్ అన్నమాట. కువైట్లో ఉండేది ముర్గాఫ్. ఈరోజు రంజాన్ అయితే రెండో రోజు కదా, ఈరోజు మాకు సెలవు ఇచ్చారు. నిన్న ఈరోజు, నిన్నైతే బయటికి వెళ్ళా, ఈరోజు బయటికి వెళ్ళా. నేను రాలే, మా వాణి తీసుకొచ్చింది. వాణి షాపింగ్ చేస్తుంది చూడండి. ఇదైతే ముర్గాఫ్. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. అయితే ఇవన్నీ కాయగూరలు. మార్కెట్ అయితే చాలా బాగుంది. ఈ మార్కెట్లో చూడండి ఎంత బాగుంది. ఆ కాడ నుంచి ఈ కాడికి హైలైట్గా ఉంది. కాకపోతే ఇక్కడ ఎవరు లేడీస్ సేల్స్ గారు ఎవరు లేరు, అందరూ బాయ్స్ చేస్తారంట ఇక్కడ డ్యూటీస్. చూడండి ఇంకా ఎదర చాలా. ఇదైతే మొబైల్ షాపు అన్నీ ఉన్నాయి. ఇది ఒక లైను. ఇవన్నీ గిల్స్, కోయిటా వాళ్ళకి సంబంధించిన గిల్స్ సామాను అన్నమాట. ఇక్కడ అన్ని కోయిటోళ్ళకి సంబంధించిన సామాను అన్నమాట. అన్ని కోయిటోళ్ళకి సంబంధించినవి చూడండి. ఇక్కడైతే బనియన్లు తీసుకుంటున్నారు వీళ్ళు పిల్లలకి.
మాకు
వాని ఎవరికివే?
పిల్లోడికి.
పిల్లోడికా? ఈ లైన్లో అయితే లేడీస్ సేల్స్ గర్ల్ ఉన్నది. కోయిటోళ్ళ బట్టలు అన్నమాట. ఇవి అయితే కోయిటోళ్ళు నడానికి పెట్టుకుంటారన్నమాట. వడ్డానాలు కోయిటా వాళ్ళు గిల్ట్ సామాన్లు ఎక్కువ వాడతారు కదా, అయ్యి చూడండి అన్ని గిల్టీయే, వాళ్ళకి సంబంధించిన సామాను. ఇదైతే తలకేసుకుంటారు పాపిడి బిందులు, తలకేసుకుంటారు పాపిడి బిందులు అన్నమాట. ఇవి అంత గిల్ట్ సామాను, బంగారం లాంటిది కానీ బంగారం అయితే కాదు. వడ్డానాలు చూడండి, నడానికి పెట్టుకునే వడ్డానాలు. ఈ మోడల్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. బంగారం అయితే ఎంత ఉంటుంది కామెంట్ రూపంలో తీసుకుంటున్నారు సామాను బనియన్స్ అయ్యి.
5 పీస్ లా, 5 పీస్, 5 పీస్.
వీళ్ళు ఏం చేశారు తెలుసా, 7 8 సంవత్సరాలు 8 సంవత్సరాల పిల్లడికైనా తీసుకుని వాని అయితే పిల్లలకి దుప్పులకే గోర్లు తీసుకోమని చెప్పారంట, అవి తీసుకుంటుంది. ఇక్కడైతే అన్నీ ఉంటాయి, మొత్తం లిప్స్టిక్స్, మేకప్ కిట్స్ అన్నీ హోల్సేల్ అన్నీ ఉంటాయి. కానీ చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది. ఏంటంటే కోయిటా వాళ్ళు ఎక్కువ వాడతారు కాబట్టి బాగుంటాయి క్వాలిటీ. కాటికి పౌడర్ అన్నమాట. ఇది ఇప్పి ఇలాగ ఇటు నుంచి ఇలా పెడతారు అన్నమాట.
లిప్ బాంబు
చేపెట్టి చూడండి ఇక్కడ భోజనాలు ఎమ్మ మామూలుగా లేదు. కోయిట ఖాళీ లేకుండా భోజనాలు చేస్తున్నారు చూడండి. అసలు గ్యాప్ లేదు ఇక్కడ అయితేనే, అసలు ఏ మాత్రం గ్యాప్ లేకుండా చేస్తున్నారు భోజనాలు. కోయిటా మార్కెట్ మంచి ముందుగా చేస్తాం చూడు, ఆ టైప్లో చేస్తున్నారు భోజనాలు అన్నమాట. ఇదంతా. ఇక్కడైతే వాటర్ ఫాల్ ఉంది, ఫుల్గా వాటర్ వస్తుంది.
ఏదో స్మెల్ వచ్చేస్తుంది కదా కోళ్ళు చేస్తుంటే. వాణికి ఫోన్ ఆన్ చేసి ఇస్తే వీడియో తీ వాణి అంటే అక్కడికి వెళ్తానంటే ఆ వాటర్ ఫాల్ చూడండి, వీడియో ఆన్ చేయకుండా ఫోన్ పట్టుకు చేస్తుంది, అలా ఉంది. అదొకటి రోడ్డు దాటి అవతలకి వెళ్ళాలి, అయితే ఎదరకు తీసుకొచ్చేసి బస్సు ఏదైనా అడుగుతుంది, సందుల్లో బస్సు దొరుకుతుందా? మా వాణి నన్ను ఎలా ఇక్కడ చూపిస్తా మీకు. ఏంటంటే మన ఇంటికాడ లాగానే తీర్థంలో మన ఇంటికాడ పందిరేసి పైన లైట్లు కట్ట చూడు, సేమ్ అదే మాదిరిగా ఉంది మార్కెట్. చూపిస్తా చూడండి, చూడండి పందిరేసి మార్కెట్ ఎలా ఉంది అలా ఉంది ఇదంతాను. మొత్తం ఇదంతా చూడండి, ఇదంతా కువైట్కి సంబంధించిన మార్కెట్. కానీ మంచి నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుదని చూపిస్తున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా వాణి ఏమంటుందంటే ఈ మాట కంపల్సరిగా మీరు వినాలి. నిన్న మేము బస్సు ఎక్కి మేము మా ఇంటి దగ్గర పాహిన్ నుంచి మేము మురగాపులో దిగాము. అయితే మురగాపు నుంచి మళ్ళీ మాలే సెంటర్ కంటే ఇక్కడి నుంచి అక్కడికి 10 నిమిషాలు ప్రయాణం. అయితే ఏమంటుందంటే బస్సు ఎక్కి టికెట్లు తీసుకోవాలా మళ్ళీని, ఏ టికెట్లతో వెళ్ళాలని అడుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటో మీకే తెలియాలి. ఎవరైనా పాత టికెట్లతో మళ్ళీ బస్సుకి వెళ్తారా? ఇక్కడ కోయిటా బాబా ఉన్నాడు, టిక్టాక్ చేస్తున్నాను అనమాట, కాదు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను బాబా అన్నాను, నవ్వుతున్నారు. ఈ బిల్డింగ్ చూపిస్తా చూడు, ఇదైతే కువైట్ సిటీ. కాళ్ళు లాగేస్తున్నాయి అబ్బా. ఇది భోజనం తీసుకొచ్చింది. ఏ హోటల్ తీసుకొచ్చినా కాదే, ఓ హోటల్ పైన అయితే జొన్న పొత్తులు వేసి ఉన్నాయి భోజనాల మీద, ఓ దాని మీద అయితే ఎండు చేపలు ఎలా ఉంటే సేమ్ అలాగే ఉన్నాయి యాజ్. మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఏదో మరి ఇంకో హోటల్ కేరళ హోటల్కి అయితే వచ్చాము, చూద్దాం ఎలా ఉంటుందో ఫుడ్. మా వాణి దానికి ఇవాళ ఆచపద్ద ఫుడ్ తేడా వస్తే చెప్పు వాణి, వాణి ఏమి ఇప్పిస్తావు? ఇప్పించి ఇప్పుడు ఏం కావాలని అడుగు, ఏం కావాలని ఇప్పిస్తుంది. మాకైతే ప్రస్తుతానికి కాయగూరలు వచ్చాయి. వాణి చికెన్ బిర్యానీ ఇప్పిస్తానని కాయగూరలు ఇప్పించింది. ఇప్పుడు ఇది తినాలా వాణి? ఇప్పుడు తినాలి, తినాలంట. వెయిట్ అండ్ సీ ఏమొస్తాయి
తిను తిన్నా.
పర్వాలే,
వద్దు వద్దు అస్సలు అయిపోదు.
గేదె గడ్డి తిన్నట్టుంది. ఆహా, చికెన్ బిర్యానీ. మాకైతే చికెన్ బిర్యానీ వచ్చింది. మేమైతే మాట్లాడుతున్నాం. మేమైతే ఫుడ్ ఉండు చికెన్ బిర్యానీ ప్రస్తుతానికైతే చూడటానికి చాలా బాగుంది. ఆయిల్ అయితే మాత్రం ఫుల్గా ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
భోజనం అయిన తర్వాత వాణి బంగారం కొట్లోకి తీసుకొచ్చింది. అయితే ఎన్ని కొట్లు తిప్పింది తెలుసా, చైన్ మోడల్ నచ్చలేదంట, తీసుకుంటాను చూపిస్తా పెట్టింది. చూడండి చైన్స్, ఇది 7 కొట్టు అనమాట. 7 కొట్లోకి వచ్చి కడకోసరికి సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏదో మరి చూద్దాం. చైన్ ఏం తీసుకుంటుందో అది చూపిస్తా పెట్టింది. ఈ మోడల్ నచ్చలేదంట మా వాణి, దానికి ఈ మోడల్ నెక్లెస్ మోడల్ చూడండి. ఈ షాప్లో కూడా ఆ చైన్స్ నచ్చలేదంట, ఇంకో షాప్లోకి వెళ్తుంది. చూద్దాం ఏం చేస్తుంది. వద్దంట అన్న.
बच्ची के लिए चाहिए, समझे कि नहीं? तो गले में आना चाहिए, यहाँ तक लटकना चाहिए, नहीं तो।